ఏపీలో రైతులకి రాష్ట్ర ప్రభుత్వం శుభార్త చెప్పిందండి. దీంతోపాటు కేంద్ర ప్రభుత్వం కూడా రెండు వేలు అయితే అకౌంట్లో జమ చేస్తుందండి. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ మొదటి విడత డబ్బులు అయితే ఏడు వేల రూపాయలు అయితే జమ చేస్తుందండి. దాంతోపాటు రెండు వేలు కూడా కేంద్ర ప్రభుత్వం pm kissan పథకం ద్వారా జమ చేస్తుందండి. అయితే రెండో విడత డబ్బులు అనేది pm kissan పథకం కింద ఈ నెల పంతొమ్మిదో తేదీన అకౌంట్లో అయితే డబ్బులు అయితే పడుతున్నాయండి. అయితే అదే రోజున అంటే pm kissan డబ్బులు పడ్డ ఒక ఇరవై నాలుగు గంటల టైంలో మళ్ళీ ఏడు వేలు అనేది ఖాతాలో అయితే పడతాయండి. ఎందుకు పడతాయంటే pm kissan డబ్బులు ఎప్పుడైతే జమ చేస్తామో అదే రోజున రాష్ట్ర ప్రభుత్వం Annadatha sukhibhava పథకం ద్వారా ఇచ్చేటువంటి డబ్బులు కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేస్తామని చెప్పిందండి. కాబట్టి అదే విధంగా పంతొమ్మిదో తేదీన డబ్బులు రిలీజ్ చేస్తే రెండు వేలు, దాని తర్వాత ఒక పది గంటలు పదహారు గంటలు తేడాతో మళ్ళీ అందరి ఖాతాలో కూడా ఏడు వేల రూపాయలు అయితే రెండో విడతగా డబ్బులు అయితే పడే అవకాశం అయితే ఉందండి. అయితే రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు అయితే చెల్లిస్తుంది, కేంద్ర ప్రభుత్వం అయితే ఆరు వేలు అయితే చెల్లిస్తుందండి. pm kissan పథకం అనేది యూజువల్గా పెట్టుబడిదారులు అయితే రైతులు ఎవరైతే ఉంటారో వీరందరికీ కూడా ఆరు వేలు అనేది ఎప్పటి నుంచో ఇస్తున్న పథకం అండి. ప్రతి సంవత్సరం కూడా మూడు విడతల్లో అయితే రెండేసి వేలు చొప్పున అయితే కేంద్ర ప్రభుత్వం అయితే జమ చేస్తుంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు అనేది జమ చేస్తుందండి. అయితే ఈ యొక్క డబ్బులు మొత్తం మీద రెండు పథకాలు కలుపుకుంటే ఇరవై వేలు అనేది రైతుల అకౌంట్లో అయితే ఎవరైతే రైతులు ఈ క్రాప్ నమోదు చేసుకుని, ఎవరైతే ఈ కేవైసీ కంప్లీట్ చేసుకుని, ఎవరైతే ఐదు ఎకరాల లోపు పొలాలు ఉంటాయో భూమి ఉంటుందో వాళ్ళకైతే డబ్బులు అయితే పడతాయండి. చిన్న సన్నకారు రైతులందరికీ కూడా pm kissan పథకం, అదేవిధంగా అన్నద అన్నదాన Annadatha sukhibhava పథకం ద్వారా డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుందండి. మొత్తం మీద రైతులందరికీ కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అయితే శుభార్త చెప్పినాయండి. త్వరలో వారందరి ఖాతాలు అంటే మనకి పంతొమ్మిదో తేదీ నుంచి డబ్బులు అయితే పడబోతున్నాయండి. ఎవరైతే బ్యాంక్ అకౌంట్కి ఎన్పీసీఐ లింక్ చేసుకుని ఉంటారో, ఈ కేవైసీ కంప్లీట్ చేసుకుంటారో అందరికీ కూడా డబ్బులు అయితే పడతాయండి. ఈ యొక్క Annadatha sukhibhava పథకం డబ్బులు, అదేవిధంగా pm kissan పథకం ద్వారా డబ్బులు కూడా పడబోతున్నాయండి.